పాతికేళ్ళు నేను ఎటువంటి స్వార్థం లేకుండా పార్టీ తాలూకా ఒక్క రూపాయి కూడా నేను ప్రయోజనం పొందకుండా నా రూపాయితో 3 సార్లు ఎంపీపీ, 4 సార్లు సర్పంచ్ పోటీ చేశాను. 2 సార్లు ఎంపీపీ గెలిచాను, 3 సార్లు ప్రెసిడెంట్ గెలిచాను. ఏ ఒక్క రోజు నాకు పార్టీ నుంచి ఒక రూపాయి కానీ ఏ ప్రయోజనం పొందలేదు. అది నేను ఆశించలేదు కూడా. ఎందుకంటే నాకు కేవలం రాజశేఖర రెడ్డి గారు అంటే పిచ్చి, ఇంకా అందులో తేడా లేదు, ఇప్పటికీ కూడా స్టిల్ now. అందువల్ల అలా సేవ చేసిన నాకు ఒక విధంగా పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తను కాపాడుకోవడం మినిమం బాధ్యత. అలాంటిది నేను ఒక మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇంతమంది 28 గ్రామాల ప్రజల బాగోగులు చూసేటప్పుడు నాకు కష్టం వచ్చిన రోజున మా పెద్దలు కాకేసి అది తప్పో ఒప్పో చెప్పకపోవడం నాకు నచ్చదు. మొన్న 4 రోజుల క్రితం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లుగా మా పార్టీలో నాకున్న ఇబ్బందుల పట్ల చెప్పడం జరిగింది. కానీ తదనంతరం మా పార్టీ కార్యకర్తల ఒత్తిడి మేరకు నేను దాన్ని వెనక్కి తగ్గి పెద్దల దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆలోచన చేద్దామని మా కార్యకర్తలందరూ నన్ను కోరిన మేరకు వాళ్ళు ఫస్ట్ నుంచి మొదటి నుంచి నాతో కలిసి ప్రయాణం చేసిన మా సోదరులు కోరిన కోరిక మేరకు నేను వెనక్కి తగ్గి నిన్న వెళ్ళి మా పార్టీ పెద్దలను కలవడం జరిగింది. అయితే వాళ్ళు కూడా నాకు కొన్ని విధాలుగా సలహాలు సూచనలు చెప్పి వద్దు, పార్టీ వీడవద్దని చెప్పడం జరిగింది. కానీ నాకు ఆల్రెడీ పార్టీ మీద ఉన్న మంచి అభిప్రాయం అంటే గత 25 ఏళ్ళుగా రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి 10 ఏళ్ళు కాంగ్రెస్లోని, 15 నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా నేను సేవ చేసుకొచ్చాను. మొత్తంగా మనం మొదటి రోజు స్టేట్మెంట్ ఇచ్చిన రోజే నేను ఒక మాట ఇచ్చాక వెనక తగ్గడం నాకు అలవాటు లేదు, నా పాలసీ అది. అయినా మళ్ళీ ఎందుకు తగ్గానంటే మా కార్యకర్తలకు అసలు విషయం తెలిసేదాకా మరి ఉప్పు పట్టాలని నన్ను నమ్ముకుని ఉన్నారన్న విషయంతో నేను వెనక్కి తగ్గి పెద్దల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు 10 రోజుల్లో జగన్ గారి దగ్గర తీసుకెళ్తారని నాకు మాట ఇచ్చారు. అయినా సరే నాకు మనస్కరించలేదు. ఎందుకంటే ఒకసారి మనసు ఇరిగాక మళ్ళీ కలిసి ప్రయాణం అనేది సాగదు. కాబట్టి నేను ఏదైతే మొదటి రోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాననే మాటను ఈరోజు దాన్ని వాస్తవ రూపం దాలుస్తూ ఆ మాట కట్టుబడి ఉన్నానని చెప్పేసి ఈ మీడియా పూర్వకంగా పెద్దలు తెలియజేస్తూ, ఈ 25 ఏళ్ల పాటు నా రాజకీయ ప్రయాణంలో నాకు సహకరించినటువంటి ఎస్ రాయవరం మండల కాంగ్రెస్ పార్టీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, ప్రెసిడెంట్లకు, ఎంపీటీసీలకు అందరికీ కూడా, ముఖ్యంగా రాయవరం గ్రామ ప్రజలకు, పత్రికా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ప్రస్తుతానికి రాజకీయాలకు అతీతంగా కొంత ప్రశాంతంగా, అంటే నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ప్రశాంతంగా ఉందామని చెప్పేసి నిర్ణయం తీసుకొని.